అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో పాలల్లో కలిపే ఎనర్జీ మిల్క్ పౌడర్ను మీతో షేర్ చేస్తున్నాను. ఈ పౌడర్ను యూజ్ చేయడం వల్ల శరీరంలో కాల్షియం, ఐరన్ లోపాలను కూడా భర్తీ చేస్తుంది. ఈ పౌడర్ శరీరంలో రోగనిరోధక వ్యవస్థను కూడా పెంచుతుంది. ఈ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టాలి. రెండు కప్పుల పూల్ మకాలను వేయాలి. లైట్గా పచ్చివాసన పోయే వరకు దోరగా వేగనివ్వాలి. పూల్ మకానాన్ని తీసుకొని చేత్తో నలిపినట్లయితే విరగాలి. అలా విరిగినట్లయితే వేగినట్లు. వేగిన పూల్ మకాలను ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. సేమ్ అదే కళాయిలో పావు కప్పు బాదం పప్పును తీసుకోవాలి. వీటిని కూడా పచ్చివాసన పోయే విధంగా వేగిన బాదం పప్పును ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
వేగాలి.
సేమ్ అదే కడాయిలో ఒక కప్పు ఉప్పు శనగలు తీసుకోవాలి. నైన్టీన్ కిడ్స్కి అయితే ఇవి చాలా బాగా తెలుసు. చిన్నతనంలో స్కూల్ దగ్గర ఇవి ఎక్కువగా అమ్మేవారు. ఇవి ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి. పచ్చివాసన పోయే విధంగా ఒకటి లేదా రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేగనిచ్చి ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు చూపించినవన్నీ లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఖర్జూరం తీసుకుని నైఫ్ సహాయంతో మధ్య కట్ చేసి దానిలో ఉన్న గింజను పూర్తిగా తొలగించాలి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఎండు ఖర్జూరం ఒక కప్పు తీసుకోవాలి. వేయించి చల్లారిన పూల్ మకానాను మిక్సీ జార్లో వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. చల్లారిన బాదం పప్పులు, చల్లారిన ఉప్పు శనగలు, పైన ఉన్న పొట్టు వద్దనుకుంటే పూర్తిగా తొలగించవచ్చు. కట్ చేసిన ఎండు ఖర్జూరం వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. దీన్ని పటిక బెల్లం అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో కండ చక్కెర అని కూడా అంటారు. దీన్ని ముందుగా పౌడర్ చేసి ఉంచాను. అరకప్పు పటిక బెల్లం పౌడర్ను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. పటిక బెల్లం పౌడర్ అనేది మీ టేస్ట్ అనుగుణంగా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పటిక బెల్లం పౌడర్ కూడా వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. ఒక కప్పులో వేడి పాలను తీసుకోవాలి. సుమారు హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఒక స్పూన్ తీసుకోవాలి. స్వీట్నెస్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత పటిక బెల్లం పౌడర్ను ఇప్పుడు యాడ్ చేయవచ్చు. స్పూన్ సహాయంతో మొత్తం కలిసే విధంగా కలపండి. సర్వ్ చేయండి. Thank you for watching everyone.